నాది కాదు. నేను గవర్నమెంట్లో ఉన్నా. గవర్నమెంట్లో ఉన్నప్పుడు నాకెందుకు వచ్చింది అనుకుంటే పని కాదు. It is our project, we got it done. Now దానిపైన ఫేజ్ 1, ఫేజ్ 2 1,35,000 కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తుంది. ఒక స్టీల్ సిటీనే ఎస్టాబ్లిష్ అవుతుంది. Visakha district, combined Visakha district highest steel production ఇక్కడ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ప్రోయాక్టివ్. ఇలాంటి ఒకటి రెండు కాదు, వేరే రాష్ట్రాలకు పోయిన ప్రాజెక్టులు కూడా తిరిగి ఇక్కడికి వచ్చాయి. ఆల్మోస్ట్ సెటిల్ అయిపోయినట్టు కూడా వచ్చాయి. వచ్చాయంటే ఆ క్రెడిబిలిటీ, ఒక నమ్మకం, ఇక్కడ పనులు అవుతాయని వస్తున్నారు. సో మీరు చెప్పింది కరెక్ట్. ఇప్పుడు లూలు ఉందనుకోండి, దానికి కూడా క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆ రోజు లూలు రావాలని ఎందుకు అనుకున్నా నేను? లూలు అనేది ఒక షాపింగ్ మాల్ కాదు, ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ అది. చుట్టుపక్కల ఒక 10 జిల్లాల నుంచి లూలు మాల్కి సిటీకి వచ్చిన వాళ్ళు కానీ, షాపింగ్ కానీ, ఇవన్నీ కూడా చాలా. ఇప్పుడు ఉదాహరణకు లక్నోలో చేశారు, one of the best shopping mall. ఇలాంటి షాపింగ్ మాల్స్ వచ్చినప్పుడు నేను ఆ రోజు చేస్తే కావాలని అడ్డం పెట్టి అన్నీ చేస్తే మళ్ళా వాళ్ళకి ఇచ్చాం మనం. ఇప్పుడు ఇచ్చి 3 ఇయర్స్ ఎగ్జాక్ట్గా 2028 పూర్తవుతుంది. ఇప్పుడు ఇన్ని వస్తున్నాయి. ఇంతమంది ఇక్కడికి వచ్చినప్పుడు, విశాఖపట్నానికి వచ్చినప్పుడు ఒక షాపింగ్ మాల్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ సెంటర్ ఉండాలి, టూరిజం ఉండాలి. ఇవన్నీ కూడా వస్తే తప్ప రేపు రాబోయే రోజుల్లో సోషల్ లైఫ్ ఉండదు. ఇప్పుడు IT professionals వస్తే ఈవినింగ్ లైఫ్ ఉండాలని కోరుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్ కానీ బెంగళూరులో కానీ సిటీస్లో that is what they expect. Or otherwise ఇక్కడ రావాలన్నా క్వాలిటేటివ్ పర్సన్స్ రారు ఇక్కడికి. ఇవన్నీ ఉంటాయి. సో this is where ఇంకొక పక్కన వాళ్ళు మల్లవల్లో కూడా ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టారు, ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారు. వాళ్ళవే 300 షాపులు ఉన్నాయి ఆల్ ఓవర్ the world. నేను వాళ్ళన్ని షాపులకి ఆంధ్రప్రదేశ్లో పండించే పంటల్ని హార్టికల్చర్ కానీ అక్వాకల్చర్ కానీ ఇవన్నీ అక్వైర్ చేయండి, మీ షాపుల్లో పెట్టమని చెప్పి కోరుతున్నాం. మీరు చూశారు అరకు కాఫీ. నేను అరకు కాఫీని ప్రమోట్ చేస్తూనే ఉన్నా. ఈరోజు కూడా లాస్ట్లో చెప్పాను, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మీరందరూ రెండు ఫ్యామిలీస్తో అరకు కాఫీ అరకు దగ్గర వస్తుంది, అక్కడ గార్డెన్లో తీసిపోయి కాఫీ గార్డెన్లో కూర్చొని కాఫీ తాగే ఏర్పాటు చేస్తానని చెప్పా. ఇప్పుడు now I have to create అలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్స్.
అది చేస్తే కాఫీకి ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం.
Sir, Prasad Nichanametla here from The Print. 2 years back, then CM Jagan Mohan Reddy held a global investor summit from the same venue, and he also coincidentally announced investment proposals of about rupees 13 lakh crore. I mean, you were talking about the lack of confidence and all those things. So I wanted to know, is there any data or analysis of how much of those proposals were actually grounded?
We'll give it you. Will give. ఎక్కడ ఉంటే నువ్వు ఎత్తుక్కోవాలి.
<laughs> అదే మీరు ఇస్తే బాగుంటుంది.
ఎత్తుకు.
Government is continuous, right? Parties might change, but government is continuous. So Honorable Chief Minister has given us clear direction to GOM that even in the past, if any MOU is entered, we should touch base with them, check the status of the project, ensure we create an enabling environment for them. So whatever companies were grounded also, we followed up, we followed through their expansion plans, all that was done. So continuity is very important. So the Honorable CM has always made it very clear, just because it came in the previous administration doesn't mean we say we are not going to do it. So government is something that's permanent.
Sir, sir, CM గారు, sir.
Yeah, I will. Please.
ఖచ్చితంగా మీరు ఆల్రెడీ ఎస్కో పెడతా ఉంటున్నారు. సో ఎస్కో పెడతా ఉంటున్నారు, అట్ the same time ఒక ఆఫీసర్ని అపాయింట్ చేస్తా ఉంటున్నారు. సో మీరు ఎలా రెస్పాన్స్ తీసుకున్నారు? ఆఫీసర్ కూడా రెస్పాన్స్ తీసుకోకపోతే have to వాళ్ళకి ఏదైనా ఖచ్చితంగా అంటే ఒక బాధ్యత ఇచ్చినప్పుడు అది నెరవేర్చకపోతే, సో వాళ్ళ మీద చట్టపరంగా కావచ్చు, లేకపోతే ఒక బాధ్యత లేని వాళ్ళ మీద ఈ విధంగా ఉంటుందని ఇప్పుడు ఆల్రెడీ మొన్న ఎకనామిక్ ఫోరంలో చెప్పారు. సో మీరు బాగా పనిచేస్తూ ఉంటారు, లేకపోతే డిమోట్ అవుతారు. సో ఆ తరహాలో ఏదైనా ఖచ్చితంగా ప్రభుత్వం పాలసీ తీసుకురాబోతుంది. అంటే ప్రతిసారి ఎంఓయూస్ జరుగుతాయి, అవి మధ్యలో అయిపోతాయి, కొన్ని ప్రాజెక్ట్ లెవెల్లోనే అయిపోతాయి. ఇక్కడ ఎంఓయూ తర్వాత కంటిన్యూ అవ్వట్లేదు. ఆ కంటిన్యూ అవటానికి ప్రభుత్వం స్ట్రాంగ్ ఏదైనా డెసిషన్ తీసుకుంటుందా?
మీకు ఒకటి క్వశ్చన్ అది కాదు బ్రదర్. ఎంఓయూలు చేస్తేనే అయిపోదు. ఎంఓయూలు చేసిన ప్రాజెక్టులే ప్రమోట్ చేయాలనే కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. పెట్టుబడులు అనేది నిరంతరం జరిగే కార్యక్రమం. ఎప్పుడైతే ఎవరెవరికి ఉండే పరిస్థితులను బట్టి, మనకు మనం ఇచ్చే అవకాశాలు బట్టి సో మెనీ పీపుల్ మన దగ్గరికి వస్తూ ఉంటారు, చేస్తాం. ఇలాంటి ఈవెంట్లో వాళ్ళ ఇంటెన్షన్ చెప్పారు. ఇక్కడి నుంచి దాన్ని రేపటి నుంచి డిపార్ట్మెంట్ మొన్న మీరు అన్నట్టు ఫాలో అప్ చేయకపోతే ఒక సంవత్సరంలో 8,80,000 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్ట్స్ గ్రౌండ్ అయినాయి. ఇప్పుడు All projects are going on. రేపు కూడా ఈ 13 లక్షలు కూడా అన్ని కూడా గ్రౌండ్ చేస్తారు. ఎస్ఐపిబి ఉంది, ఎస్ఐపిసి ఉంది, క్యాబినెట్ సబ్ కమిటీ ఉంది, క్యాబినెట్ ఉంది. నేను కూడా చాలా స్పష్టంగా నెలకొక్కసారి కూర్చొని ఇవన్నీ రివ్యూ చేస్తానని చెప్పాను. ప్రతి ఒక్క ప్రాజెక్టుకి ఈరోజు ఎంఓయూలు చేసిన తర్వాత, శాంక్షన్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ ఇనాగరేషన్ ఫిక్స్ చేస్తున్నాం. ఎవ్రీ మంత్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేస్తున్నాం. బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేసి ఆ టైంలో కాకపోతే exception report has to come to SIPB or cabinet. That type of meticulous planning, execution, review we are doing. Then only అన్ని సాధ్యం అవుతాయి. ఇప్పుడు ఇంకొకటి కూడా మీరు అడిగిన దానికి ఏంటంటే, ప్రీవియస్ ఎంఓయూలు కూడా రివ్యూ చేస్తాం, ఫాలో అప్ చేస్తాం, దాంట్లో సందేహం లేదు. Government is a continuous process. At the same time ఉండే ఇండస్ట్రీని తరిమేశారు. ఎవడు ముందుకు పోవడానికి సాహసం చేయలే, తిట్టేసి వెళ్ళిపోయారు. ఇంక మేము రామని కూడా చెప్పారు. కొంతమంది అయితే ఇండస్ట్రీ పారిపోయారు, రాజకీయాల నుంచి పారిపోయారు. ఈ బాధలు పడలేక కనీసం ఎన్నో సంవత్సరాల నుంచి పెట్టిన ఇండస్ట్రీ సిక్ అయిపోతే షేర్ హోల్డర్స్, ఈక్విటీ పార్ట్నర్స్ అందరూ ఉంటారు కదా, అలాంటి అరాచకాలు జరిగాయి. ఈరోజు మీరు చెప్పండి, ఎక్కడ అరాచకాలు కానీ, జెన్యున్ ఇండస్ట్రీని ఎక్కడ వేధించడం కానీ, ఇండస్ట్రీ జోలిపోవడం కానీ ఎక్కడా లేవు. ఆ రోజుట్లో అన్నీ కూడా వర్కులు కూడా అన్నిట్లో ఇంటర్ఫేర్ అయిపోయేవాళ్ళు, ఇష్టానుసారంగా చేశారు. ఇప్పుడు అవన్నీ కంట్రోల్ చేస్తున్నాం. అందుకని మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకు ఇన్వెస్టర్స్ వస్తున్నారంటే ఇక్కడ ఇంటర్ఫేరెన్స్ కూడా తక్కువ కాబట్టి వస్తున్నారు. ఇంటర్ఫేరెన్స్ ఉండి పని కాకపోతే ఎవడు రాడు ఇక్కడికి. This is the reality.
Sir, Harikishan sir, HMTV. అభివృద్ధి వికేంద్రీకరణకు సంబంధించి ఒక స్పష్టమైన విధానంతో, పారదర్శకతతో ముందుకు పోతున్నారు. కానీ ఎక్కువ మంది ఇన్వెస్టర్స్ వైజాగ్ కేంద్రంగా ఇన్వెస్ట్ చేయడానికే మక్కువ చూపుతున్నటువంటి పరిస్థితి ఉంది. నెక్స్ట్ సమ్మిట్ కూడా ఇక్కడే నిర్వహిస్తామంటున్నారు. సో దానికి సంబంధించి మిగిలిన ప్రాంతాల్లో కూడా ఇన్వెస్ట్ చేసే విధంగా ఏమన్నా చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే అందుకనే మనం ఏం చేసామంటే ఇప్పుడు ఇన్వెస్టర్ సమ్మిట్ ఇక్కడే, investments are in different places. ఇప్పుడు ఏవైతే వచ్చాయో మన దగ్గర, కర్నూలులో మీరు చూస్తే ఓర్వకల్ నేనే పెట్టాను ఇండస్ట్రియల్ టౌన్షిప్. సెప్టెంబర్లో స్టార్ట్ చేశారు బ్రెవరీస్ బై రిలయన్స్. అది ఫిబ్రవరిలో ఓపెన్ చేస్తున్నారు. Second largest factory in the world.
Food processing, beverage అన్నీ కూడా దాన్ని రేపు చేస్తున్నారు. ఇప్పుడు రాయలసీమలో ఇంకొక హార్టికల్చర్ మెగా ఫుడ్ పార్క్ పెట్టిస్తున్నాం. ఇప్పుడు అనంతపురం, మీకు ఓర్వకల్లో చాలా ఇండస్ట్రీస్ వచ్చాయి. అదే మరి కడపలో స్టీల్ ప్లాంట్ వస్తూ ఉంది. కొప్పర్తి, ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్స్ తయారవుతున్నాయి. డ్రోన్ పార్క్ అక్కడనే వస్తుంది, డ్రోన్ సిటీ వస్తుంది, స్పేస్ సిటీ అక్కడనే వస్తుంది, ఎలక్ట్రానిక్ సిటీ అక్కడనే వస్తుంది. ఇప్పుడు ఏ ప్రాంతానికి ఏవి రావాలనో ఇయర్ మార్క్ చేసుకున్నాం. అదే సమయంలో విశాఖపట్నానికి గూగుల్ ఇవన్నీ వచ్చాయి. దీనికి ఇవన్నీ రావాలి. ఇక్కడ సముద్రం మనకు అడ్వాంటేజ్, సీ కేబుల్ ఇక్కడి నుంచి వెళ్తుంది. కానీ దీనికి పవర్ ఎక్కడి నుంచి రావాలి? మళ్ళీ అదర్ పార్ట్స్ నుంచి రావాలి. అక్కడ పవర్ జనరేషన్ అక్కడ జరుగుతుంది, ఇక్కడికి వస్తుంది. అక్కడ ఇండస్ట్రియలైజేషన్ డెవలప్ అవుతుంది, ఇక్కడ అవుతుంది.
Sir,
ఇక్కడ ఇంకొకటి కూడా మీరు గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమోనియా విదేశాలకు పోవాలి, పోవాలంటే పోర్టు కావాలి. ఇక్కడ పోర్ట్ ఉంది కాబట్టి ఇక్కడ గ్రీన్ అమోనియా తయారై ఎక్స్పోర్ట్స్ వెళ్తాయి పోర్టుల ద్వారా. That is where మనకుండే అడ్వాంటేజెస్ అన్ని ఎకో సిస్టమ్ అంతా కూడా ఉపయోగించుకొని ఇన్వెస్ట్మెంట్ డీసెంట్రలైజేషన్. అదే మరి ఇంకొక పక్కన ఎక్కడ ఏ స్ట్రెంగ్త్ ఉంటే అక్కడ. ఇప్పుడు ఉదాహరణకు అమరావతి, మొన్నటి వరకు అమరావతి అని అన్నారు, ఇప్పుడు విశాఖపట్నం అని అంటున్నారు, రేపు రాయలసీమ అని అంటారు. ఆ స్టేజ్కి వస్తూ ఉంటాం. మూడు ప్రాంతాలని అందుకే మూడు ఎకనామిక్ రీజియన్స్ డెవలప్ చేస్తున్నాం. విశాఖపట్నం ఒక ఎకనామిక్ రీజియన్, అమరావతి బేస్లో ఇంకొక ఎకనామిక్ రీజియన్, తిరుపతి బేస్ చేసుకొని రాయలసీమ అంతా ఇంకొక ఎకనామిక్ రీజియన్ తయారు చేసి అక్కడ ఏ ఏ పెట్టుబడులు రావాలి, ఎట్లా ఫోర్స్ చేయాలి, we are working.
Sir, what will be the per capita income after 3 years? I think by then most of your projects will be grounded.
దీనికి డబుల్ ఉంటుంది.
So what do you have?
ఇప్పుడు 2,66,000తో స్టార్ట్ చేశాం, 5,22,000 అవుతుంది. That is మళ్ళా ఎలక్షన్ రోజున 5,22,000.
CM గారు, CM గారు.
Sir, I just have a question, sir. Just one, sir, just a clarification, sir, especially on the jobs front, sir. I would like you to also suggest, and also I think like Lokesh Garu over here, 20 lakhs jobs, sir. That's a very big number. Keeping in mind that all of these new companies who are coming in, sir, they'll be investing a lot of state-of-the-art facilities, wherein they'll be leveraging a lot of technology. In your conversations with these investors and all that, sir, how are you balancing this act of getting investments but also making sure that jobs do not take a hit? And this concern is not as a journalist, sir, as